అందరికీ నమస్కారం అండి. vadapalli బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండోయ్. vadapalliకి వెళ్ళే దారి అంతా కొబ్బరి చెట్లు, పచ్చని పొలాలు, దారి పొడవునా ఆ venkanna స్వామి ఫోటోలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి వాతావరణం అంతా. గుడికి వెళ్ళే దారిలో ఇతను చిలక జ్యోతిష్యం చెబుతున్నాడండోయ్. ఇక్కడ చాలా షాపులు ఉన్నాయండోయ్ షాపింగ్ చేసుకోవడానికి. మనం వెళ్ళగానే పువ్వులతో సుస్వాగతం, పువ్వులతో చాలా అందంగా భక్తులందరికీ సుస్వాగతం అని కనిపించేటట్టు చాలా బాగా అలంకరించారండోయ్. ఈ బ్రహ్మోత్సవాల్లో మీరు కూడా ఆ vadapalli వెళ్ళి ఆ venkannaను దర్శించుకొని ఆయన అనుగ్రహాన్ని పొందండి. మేము వెళ్ళిన రోజు కూడా చాలామంది జనాలు ఆ venkannaను దర్శించుకున్నారండోయ్. ముఖ్యంగా ఏడు శనివారాలు తిరిగే భక్తులందరూ శనివారాలు వచ్చేస్తున్నారు కదండి. మిగతా రోజుల్లో కొంచెం ఖాళీగానే ఉంటుందండోయ్. ఆ venkannaను దర్శించుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండోయ్. మిగతా వారాలు మనం లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం కనిపిస్తుందండి. గుడికి పూలతో చాలా అందంగా బ్రహ్మోత్సవాలు అని పూలతో అలంకరించారండి. మేము వెళ్ళిన రోజైతే చాలామంది భక్తులు ఆ వెంకటేశ్వరుని దర్శించుకున్నారండోయ్. మేము వెళ్ళిన రోజు సుదర్శన హోమం కూడా చేస్తున్నారండి. ఆ vadapalli venkateswara swamy అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మోత్సవాలు చూసేయండి.
ప్రక్రియ ప్రారంభించబడుతున్నది. ఈరోజు విశేషంగా ఉత్సవాంత స్రపన, నిన్నటి రోజు సాయంత్రం జరిగిన ఉత్సవం ఏదైతే ఉందో హంసవాహన సేవా కైంకర్యం, ఆ సేవ అనంతరం చేయవలసిన స్రపన ప్రక్రియ ఉత్సవాంత స్రపన ఈరోజు విశేషమైన ప్రక్రియగా మహాసుదర్శన హోమ ప్రక్రియ.
దుష్టగ్రహ దోష పరిహారార్థం స్వామి యొక్క దివ్యాయుధమైన సుదర్శన యజ్ఞ ప్రక్రియ ఈ సన్నిధానంలో ఆచరించబడుతున్నది. గృహబలం ఆచరించే ఈ విశేషమైన సుదర్శన హోమ ప్రక్రియ ఏదైతే ఉందో అలాంటి ప్రక్రియలో భక్తులందరూ కూడా పాల్గొన్నారు.
సర్వప్రియం సజ్జనపారజాతం నమామి నిత్యం కమలాకలత్రో. శైలాదేశాత్మజాయాస్తనగలసవరేరంభసంగ్రహంతరాజత్వస్తోరే భంగగంగామరదమిదనుతే బంధురా కందరార్చిః. మహేశ్వరాభ్యాం నమః. జపమాలాజడాజోఢం పద్మగర్భం విచింతయే.
ఆడవారు నమస్కారం చేస్తున్నప్పుడు మగవారు మాత్రం ఇక్కడ ప్రధాన స్వామి ఏ విధంగా చేస్తున్నారు వారిని అనుగ్రహించారు. ఓం మంగళ శ్రీ.
సర్వతీర్థజలమావాహయామి.